తెలంగాణ గ్రామ పంచాయతీలో పెండింగ్ లో ఉన్న బిల్లుల విషయమై తెలంగాణ రాష్ట్ర సర్పంచుల సంఘం ఆధ్వర్యంలో ప్రభుత్వాన్ని ఎన్నో వినతులు చేసినా ప్రభుత్వం నుండి చలనం లేదని రాష్ట్ర సర్పంచుల సంఘం ఉపాధ్యక్షుడు నత్తి మల్లేష్ ముదిరాజ్ అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు కాల వ్యవధిలో సర్పంచులు కొనసాగి రాష్ట్ర వ్యాప్తంగా సొంత గ్రామ పంచాయతీ పరిధులలో అప్పటి ప్రభుత్వ సూచనలు మరియు ఆదేశాల మేరకు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని, గ్రామ పంచాయతీలలో వీధి లైట్ల నిర్వహణ, అంతర్గత మురుగు కాలువల ఏర్పాట్లు, పల్లె ప్రకృతి వనం, రైతు వేదిక, వైకుంఠధామ, మన ఊరు మనబడి, పల్లె ప్రగతి, మిషన్ భగీరథ లాంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు ప్రజల భాగస్వామ్యంతో చేపట్టి తెలంగాణ గ్రామ పంచాయతీలను దేశంలోనే ఆదర్శవంతమైన గ్రామ పంచాయతీలుగా తీర్చిదిద్దడంలో మా వంతు కృషి చేయడం జరిగిందని, అదేవిధంగా పారిశుద్ధ్య నిర్వహణలో విప్లవాత్మకమైన మార్పును ప్రవేశపెట్టి ప్రజల్లో గ్రామ పంచాయతీ సిబ్బందితో మమేకమై గ్రామాలను ఆరోగ్యవంతమైన గ్రామ పంచాయతీలుగా తీర్చిదిద్దడం జరిగిందని, దేశానికి పట్టుకొమ్మల వల్ల గ్రామ పంచాయతీలను అభివృద్ధి పరచడంలో భాగస్వాములైన మా సర్పంచుల యొక్క పెండింగ్ బిల్లులు చెల్లింపులో జాప్యం వహిస్తున్న ప్రభుత్వం మొండి వైఖరికి నిరసనగా ఆగస్టు రెండవ తేదీ ఉదయం పది గంటలకు తెలంగాణ రాష్ట్ర సచివాలయం ముందు గాంధీయ మార్గంలో నిరసన కార్యక్రమం పాల్గొనడానికి వెళ్లే కార్యక్రమాన్ని విఫలం చేయడం కోసం ముందస్తు అరెస్టు చేయడం జరిగింది.
ప్రకృతి వనాలే కానీ రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వ పిలుపు మేరకు చేసినటువంటి కార్యక్రమాల్లో చాలా నిధులు సొంత నిధులు వెచ్చించి కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి అటువంటి బిల్లులు మా పదవీ కాలం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఐదు సంవత్సరాలు ముగిసినా కూడా మరి ఆ తర్వాత వేరే ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది నెలలు గడిచిన తర్వాత కూడా రిలీజ్ కాకపోవడంతో ఈరోజు ఈ యొక్క కార్యక్రమం పూనుకోవడం జరిగింది. కాబట్టి దయచేసి ప్రభుత్వాలు ఇప్పటికైనా కన్ను తెరుచుకొని మా యొక్క పెండింగ్లో ఉన్నటువంటి సర్పంచుల బిల్లులన్నింటినీ కూడా రిలీజ్ చేసి మాకు సహకరించి రేపు జరగబోయే ఎన్నికల్లో మేము కూడా ప్రభుత్వానికి చేదోడు వాదోడుగా ఉండేలా మమ్మల్ని దగ్గర తీసుకోవాలని మేము ఈ సందర్భంగా సర్పంచుల సంఘం తరఫున డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై తెలంగాణ, జై భారత్.
జై తెలంగాణ, జై.